పార్లమెంట్ పై దాడి కేసులో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఇప్పుడు నిందితుల కస్టడీ రిపోర్ట్లో కొన్ని కీలకమైన విషయాల్ని వెలికితీశారు పోలీసులు. లలిత్ ఝా పార్లమెంట్ పై దాడి కేసులో ఇతడే ప్రధాన సూత్రధారి. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు. లలిత్ ఝాతో పాటు మరో ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కోల్కతాలో టీచర్ గా పనిచేస్తున్నారు లలిత్ ఝా. కలర్ స్మోక్ దాడి తరువాత పోలీసులకు చిక్కకుండా పారిపోయాడు లలిత్. అయితే బస్సులో రాజస్థాన్లోని నాగౌర్కు వెళ్లి ఒక హోటల్లో తలదాచుకున్నాడు. పోలీసులు తన కోసం గాలిస్తున్నారని తెలుసుకుని ఇక తను లొంగిపోవడం మంచిదని ఢిల్లీకి తిరిగొచ్చి పోలీసులు ఎదుట లొంగిపోయాడు లలిత్. పార్లమెంట్ బయట జరిగిన తతంగాన్ని మొత్తం కూడా వీడియో తీశాడు లలిత్. వీడియోని కోల్కతాలోని నీలాక్ష్ ఐష్ కి పంపించారు పోలీసులు. కోల్కతాలో ఒక స్వచ్ఛంద సంస్థను కూడా నిర్వహిస్తున్నాడు నీలాక్ష్ ఐస్. నీలాక్ష్ కోసం ఇప్పటికే కోల్కతాకు వెళ్లారు ఢిల్లీ స్పెషల్ పోలీస్. పార్లమెంట్ పై దాడి కేసులో ఇప్పటి వరకు 8 మందిని అరెస్ట్ చేశారు. ఈ రోజు అరెస్ట్ అయిన మహేష్ కైలాష్ కి కూడా ఈ దాడి కుట్రలో సంబంధం ఉన్నట్టుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక మాస్టర్ మైండ్ అయిన లలిత్ ఝాతో పాటుగా మరొక ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. పార్లమెంట్ పై దాడి కుట్రలో ఈ ఇద్దరికి కూడా సంబంధం ఉన్నట్లుగా తేల్చారు. దాంతో నిందితులు మహేష్ కైలాష్ నుంచి మరింత సమాచారాన్ని రాబట్టడానికి ప్రశ్నిస్తున్నారు ఢిల్లీ స్పెషల్ పోలీస్. పార్లమెంట్ పై దాడి ఘటనలో అనేక సంచలన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. లోక్సభలో అలజడికి కారణమైన ప్రధాన సూత్రధారి మాస్టర్ మైండ్ లలిత్ మోహన్ ఢిల్లీలో లొంగిపోయాడు. ప్రస్తుతం లలిత్ ని ప్రశ్నిస్తున్నారు పోలీసులు.
పార్లమెంట్ పై దాడి కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. పక్కా ప్లాన్ ప్రకారమే పార్లమెంట్ పై దాడి జరిగినట్టుగా తెలుస్తోంది. నిందితుల కస్టడీ రిపోర్ట్లో కీలక విషయాలు ప్రస్తావిస్తున్నారు పోలీసులు. ఇంట్రాగేషన్ లో నమ్మలేని నిజాలు బయటపెడుతున్నారు నిందితులు. నిందితుల దగ్గర ప్రధాని మిస్సింగ్ పేరుతో కొన్ని కరపత్రాలు కూడా లభించినట్టుగా తెలుస్తోంది. నిందితుల వెనుక సంఘ విద్రోహ శక్తులు ఉన్నాయి అంటున్నారు పోలీసులు. ముంబై, మైసూర్, లక్నో తీసుకువెళ్లి విచారించాల్సిన అవసరం ఉందంటున్నారు పోలీసులు. ప్రధానిని కనిపెట్టిన వారికి స్విస్ బ్యాంక్ నుంచి నగదు బహుమతి అంటూ ఆ ప్రకటన ఆ కరపత్రాల్లో ఉన్నట్టుగా అర్థమవుతోంది. భగత్ సింగ్ ఫ్యాన్ క్లబ్ పేరుతో ఫేస్బుక్ లో ఒక పేజ్ ఉంది. ఆ పేజ్ లో వీళ్ళు ఒకరికొకరు పరిచయమైనట్టుగా తెలుస్తోంది. రైతుల ఆందోళనలు, మణిపూర్ అల్లర్ల నేపథ్యంలో దేశం దృష్టిని ఆకట్టుకోవడమే లక్ష్యంగా పార్లమెంటుపై ఈ దాడి చేసినట్టు ఇప్పటివరకు పోలీసులు జరిపిన ప్రాథమిక నిర్ధారణలో తేల్చారు.